ప్రజల కోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తీసుకువచ్చారని ఈ అప్లికేషన్ లో తీసుకురావటం పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు నెల్లూరు కలెక్టరేట్ లో శుక్రవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి కలెక్టర్ ఓ ఆనంద్ ఎస్పీ కృష్ణకాంత్ కమిషనర్ సూర్యతి ఈరోజు నెల్లూరు కలెక్టరేట్లో గ్రీవెన్ సెల్కి కలెక్టర్ గారు ఎస్పి గారు మున్సిపల్ కమిషనర్ గారు మరియు వాళ్ళ యొక్క సిబ్బంది అంతా ఉన్నారు ఇప్పుడు దాదాపు ఒక యాభై దాకా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు వాటిలో కొన్ని యాక్చువల్గా స్పాట్గా సాల్వ్ చేయటం జరిగింది కొన్ని వెరిఫై చేసి సాల్వ్ చేయాల్సి ఉండే అది కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు డిపార్ట్మెంట్ వాళ్ళు వెరిఫై చేస్తున్నారు కొన్ని రిప్రజెంటేషన్స్ రాష్ట్ర స్థాయిలో డెసిషన్ తీసుకోవాల్సినవి కొన్ని వాళ్ళు అడిగిన వాటిలో కేబినెట్ లెవెల్లో డెసిషన్స్ తీసుకోవాల్సి వాటిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు వచ్చిన వాటిలో ఎక్కువగా ఈ యొక్క రెవెన్యూ రెవెన్యూ సైట్స్ డిస్ప్యూట్స్ అవి వచ్చినాయి టౌన్ ప్లానింగ్ సంబంధించి కొన్ని వస్తే యాక్చువల్గా కమిషనర్ గారు ఇమీడియట్గా అవి సాల్వ్ చేస్తున్నారు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కేసు వచ్చింది ఎస్పి గారు ఇమీడియట్గా వాళ్ళతో మాట్లాడటం అది వైఫ్ అండ్ హస్బెండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్ ఇమీడియట్గా దాన్ని కేసు ఫైల్ చేసి వాళ్ళు పిలిచి మాట్లాడే యాక్చువల్గా డిస్కస్ చేస్తారన్నారు ఎక్కువగా వచ్చిన కేసులు రెవెన్యూ రెవెన్యూ కేసులు అయితే ఇంకా దాదాపు చాలా మంది ఉన్నారు ఇవాళ సాయంకాలం నాలుగు ఐదు అయితే ఉంది అయినప్పటికీ ఎంతమంది వచ్చిన ఏదో ఊరికి చెప్పి వదిలేయటం కాదు రిప్రజెంటేషన్ తీసుకొని పంపించడం కాదు వీలైనంత వరకు స్పాంటేనియస్గా కంప్లీట్ చేయాలన్నా ఎగ్జాంపుల్ బుచ్చిరెడిపాలెం బుచ్చిరెడ్డిపాలెంలో ఒక సైట్లో ప్రభుత్వ పార్కుని అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వేరే అతను ఇటు ఇటుకబట్టీల్లో పెట్టుకొని ఉన్నాడు అన్నారు నేను హౌసింగ్ వాళ్ళకి చెప్పా అక్కడకొకరు పోయి సెల్ ఫోన్లో నాకు అదంతా చూపించమని ఆ ఏరియా అంతా యాక్చువల్గా సెల్ ఫోన్లో చూపించారు అయితే ఇంకా కొన్ని ఇల్లు ఇన్కంప్లీట్గా ఉన్నాయి ఎక్కడైనా గవర్నమెంట్ ఇల్లు కడుతుంటే అది కట్టే కాంట్రాక్ట్ పక్కన గవర్నమెంట్ స్థలం ఉంటే టెంపరరీ ఇస్తారు ఇవ్వచ్చు తప్పు లేదు కమిషనర్ గారు కమిషనర్ గారు టెంపరీగా రాశారు దాంట్లో ఆ బిల్డింగ్స్ని కట్టిన దాకా కాబట్టి అందులో తప్పు లేదు నేనేం చెప్తున్నానంటే ఆ బిల్డింగ్స్ కట్టేయంగానే ఇమీడియట్గా దాన్ని తీసి పార్క్ శాంక్షన్ చేస్తాం పార్క్ కట్టమని యాక్చువల్గా నేను అర్బన్ అథారిటీ వాడు కదా అర్బన్ అథారిటీ వాడికి కంట్రోల్లో ఉండేది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను ఇట్లా స్పాంటేనియస్గా ప్రజల సమస్యలు కంప్లీట్ చేయాలా తీర్చాలనే ఉద్దేశంతో ప్రజా పరిపాలన ఉండాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు పార్టీ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క సెల్ పెట్టారు మొన్నైతే నేను మంగళగిరి పార్టీ ఆఫీసులో వెనుతులు తీసుకున్నాను స్పాంటేనియస్గా అప్పటికప్పుడు రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లకు అందరికీ ఫోన్లు చేసి సాల్వ్ చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు నెల్లూరు రూరల్ అర్బన్ ఇద్దరు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు అక్కడ ఉన్నారు ఆయన వేరే చిన్న పని నుండి చెప్పిపోయారు యాక్చువల్గా అందువల్ల ఎంతమంది వచ్చినా ఎన్ని గంటలైనా ఇవాళ అన్నీ తీసుకొని సమస్యలు తీర్చుకో తీర్చడం అప్లికేషన్ తీర్చుకోవడం తీసుకోవడం కాదు ఇక్కడ స్పాంటైనియస్గా చేయగలిగిన చేయటం లేదు ఏదైనా డిస్కస్ చేసి చేయాలంటే చేయటం లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా చేయాలంటే సిమ్ గారి దృష్టి చేయడం జరుగుతుంది నేను లాస్ట్ వీక్ యాక్చువల్గా టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెసిఫిక్గా పెట్టాను ఆ రోజు ఎక్కువగా రెవెన్యూ వచ్చినాయి టౌన్ ప్లానింగ్ తోటే రెవెన్యూ ఇష్యూస్ పోలీస్ ఇష్యూస్ వచ్చినాయి అందుకని ఈసారి కలెక్టర్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను మీరు కూడా ఉండండి ఉంటే స్పాంటైనియస్గా అవుతాయని వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నందువల్ల మెజారిటీ స్పాంటైనయస్గా తీసుకుంటున్నాం దీనివల్ల ప్రజలకి సరిపడింది ఈ సిస్టమ్ని కంటిన్యూ చేస్తాం పది రోజులకు వస్తారో పదిహేను రోజులకు వస్తారో ఈ సిస్టమ్ని ప్రజల సమస్యలను తీరే కన్ని చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ అక్కడ మంత్రుల్ని యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు అయితే నేనైతే ఈసారి ఎస్పీ గారిని కలెక్టర్ని కమిషనర్ గారిని వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ వచ్చి ఉన్నాను స్వాయింటెనెన్స్ చేయాలని ఇదే విధంగా అన్ని జిల్లాల్లో కూడా చేయడం జరుగుతుంది యాక్చువల్గా స్టడీ చేస్తున్న హౌసింగ్ డిపార్ట్మెంటు టిట్కో కట్టింది ఆ ఇళ్ళని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టారు మన ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు ఒకసారి అవన్నీ విజిట్ చేయమని మంత్రులకు ఆదేశించారు ఆ విజిట్ చేసి ఏం చేయాలి ఎలా చేయాలన్న దాని మీద త్వరలో డెసిషన్ తీసుకున్నారు మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నారు ఎంక్వైరీ చేస్తున్నారు ఖచ్చితంగా ఏది కూడా వదిలేదు లేదు ప్రజల యొక్క ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం ఏది వదిలేదు నాకు తణుకులు అయితే అది బాండ్స్ టీడీఆర్ బాండ్స్ ఏడు వందల కోట్లు ప్రాట్ చేశారు దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది సీఎం గారికి పంపించున్నాను సీఎం గారు దాని మీద ఫర్దర్గా ఇచ్చే డైరెక్షన్ బట్టి ముందుకు పోవడం జరిగింది అదేవిధంగా నెల్లూరు లేవట్టు కూడా మీరు చెప్పినట్టు ఆల్రెడీ ఒక ఎంక్వైరీ కమిటీ చేశాం వాళ్ళ రిపోర్టు నిన్న అక్షరం సబ్మిట్ చేశారు నేను ఇంకా చూడలేదు ఆ రిపోర్ట్ తీసుకొని సీఎం గారితో చేయడం జరుగుతుంది అదేవిధంగా నిన్న నాకు తిరుపతి కూడా కంప్లైంట్ వచ్చింది కడప ఇట్లా అనేక జిల్లాల్లో పరిపాలన అంటే ప్రజా పరిపాలన లేకుండా చేయటం జరిగింది వాటన్నింటి మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా లీగల్గా యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది